Hi friends, welcome back to my channel. ఈరోజైతే మీకు గ్యాస్ స్టవ్తో కనిపిస్తున్నాను కదా. ఇదేంటంటే ఈ మధ్య నేను రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. వెళ్తే ఆ అమ్మ అయితే వంట చేస్తూ ఉంది. ఒకే స్టవ్ మీద చేస్తుంది, ఎంతసేపు చేసినా ఇంకో స్టవ్ మీద అయితే చేయట్లేదు. ఏంటమ్మా అటే చేస్తున్నా వీడు చేయట్లేదంటే, ఈ స్టవ్ అసలు మంట సరిగ్గా రావట్లేదమ్మా, చాలా చిన్న మంట వస్తుంది, ఏం చేయాలో అర్థం కాక ఆ ఒక్క స్టవ్తోనే అటుపక్కనే చేస్తున్నానని చెప్పింది అమ్మ. ఎందుకమ్మా దీనికి ఎంత చింత పడతావో నాకు చెప్పొచ్చు కదా, నేను నీట్గా ఈ స్టవ్ మొత్తం రిపేర్ చేసి రెండు స్టవ్లు కూడా చక్కగా మండేలా అయితే చేస్తానన్నాను. అయ్యో నీకు వచ్చా అమ్మా అని అడిగిందమ్మ. ఎందుకు రాదమ్మా, ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, మళ్ళీ నీ పుణ్యం అంటూ ఇంకో వీడియో పోస్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది అంటూ నేను ఈ స్టవ్ అయితే రిపేర్ అయితే మొదలుపెట్టానండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన బర్నర్స్ ఉంటాయి కదా, అవి మొత్తం అయితే తీసేయాలి. నేను ఇప్పుడు వెలిగించి చూశాను కాబట్టి కాలుతున్నాయండి. దానికోసం అయితే మాత్రం నేను క్లాత్ పెట్టుకుని అయితే తీస్తున్నాను. ఇవైతే తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి. ఇవన్నీ చేసే ముందు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గ్యాస్ సిలిండర్ అయితే ఆపేసుకోవాలి. గ్యాస్ ఆన్లో ఉండగా అస్సలు చేయకూడదు ఎవరైనా సరే, చాలా జాగ్రత్తగా ఉండాలండి గ్యాస్ విషయంలో అయితే మాత్రం. ఇలా బ్యాక్ అయితే తిప్పేయాలండి. ఈ స్టవ్కి అయితే ఒక చరిత్ర ఉంది. ఇది ఫస్ట్ టైము మేము గ్యాస్ కొనుక్కున్న కొత్తలో మా చిన్నప్పుడు మా అమ్మ కొన్న స్టవ్ అనమాట. దీని తర్వాత చాలా స్టవ్లు అమ్మ దగ్గర ఉన్నాయి, కానీ ఈ స్టవ్ అంటే తనకు చాలా ఇష్టం, అందుకు ఇదే వాడుతూ ఉంటుంది, మిగిలింది ఏదైతే వాడదు. తనకు అంతగా ఇష్టమైన స్టవ్ని మనం అయితే మాత్రం ఎందుకు కాదనాలి అని రిపేర్ చేసి అయితే ఇచ్చేసానండి. ఇక్కడ నట్లు ఉంటాయి కదా, ఇవైతే మాత్రం ఇప్పేసుకోవాలి. ఎంత సులువు అంటే ఎంత ఈజీనా ఇలా I mean సిమ్లో పెడితే స్టవ్ ఆరిపోతూ ఉంటుంది. అలాగే ఒక సైడ్ సరిగ్గా మంట రాకపోవడం, గ్యాస్ స్టవ్ మంట రెడ్గా వచ్చి గిన్నెలు మసి అయిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయ్యి చిన్న రిపేర్ ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఆ నట్ అయితే ఇప్పేసిన తర్వాత ఇది కూడా తీసి పక్కన పెట్టేయాలి. మా అమ్మ స్టవ్కి అయితే మంచి రోజులు వచ్చినాయి అనమాట. కొత్త స్టవ్ లాగైతే తయారు చేస్తాను ఈరోజు నేను. ఒక పిన్నుతో అయితే మరి ఇక్కడైతే హోల్ ఉంటుందండి, హోల్లో పిన్నుతో అయితే పెట్టి ఇలా అయితే అనాలి. ఆ నట్టు ఉంది కదా అక్కడ, వీలుంటే ఆ నట్టు ఇప్పగలిగితే ఆ నట్టు తీసేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. కానీ ఆ నట్టు ఇప్పి పానర్ అయితే అక్కడ లేదు, కటింగ్ పానర్కి రావట్లేదు. చాలా సంవత్సరాలు కదా టైట్ అయితే అయిపోయిందండి. దానికోసం ఎలా అయితే చేస్తున్నాను, పిన్నుతో హోల్లో పెట్టి దాంట్లో చిన్న నలకలా ఉంటుందండి, అది ఎవరికి కనిపించదు. ఆ చిన్న దానివల్ల అయితే మాత్రం మనకు గ్యాస్ అయితే సరిగ్గా రాదనమాట. పిన్ను కొద్దిగా లావుగా ఉంది కాబట్టి సన్నగా ఉండే సూది అయితే తీసుకున్నాను. ఈ సూదిని మా అమ్మ అయితే రాజా సూది అంటుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మా చిన్నప్పటి నుంచి మా సన్నగా ఉండే సూదిని రాజా సూది అనేవారు అనమాట అక్కడ. అందుకు రాజా సూది అమ్మ అంటే తెగ నవ్వేసింది మా అమ్మ అయితే మాత్రం. ఆ రాజా సూది తీసుకుని చాలా సన్నగా ఉంటుందండి ఇది. ఈ హోల్లో పెట్టి మనం ఇలా ఇలా తిప్పి బయటకు లాగితే నలకలా అయితే ఉంటుంది, అదైతే మనకు కనిపించదు. కానీ అలా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేస్తే అయిపోయిందంటే ఆ ఒక్కదాంతో అవ్వలేదు. మన దగ్గర గాలి కొట్టి పంపు ఉన్న బెలూన్స్ గాలి కొడతాం కదా, అదన్నా సరే అక్కడ పెట్టి అయితే గాలి అయితే కొట్టాలి. అది లేదు కాబట్టి అమ్మ దగ్గర నేను నోట్స్ అయితే చాలా గట్టిగా ఫోర్స్గా ఊదుతున్నాను. చిన్న నలక లాంటిదన్నా పోతుందనమాట. మనం పిన్నుతో ఎంత పొడిచినా సరే అలా గాలి ఊదితే నలక పోతుందండి. మంట చాలా బాగా వస్తుంది. గ్యాస్ వచ్చే హోల్ చాలా చిన్నది ఉంటుంది. ఆ చిన్న దాంట్లో చిన్న నలక అడ్డుపడినా చాలా తక్కువ గ్యాస్ అయితే వస్తుంది. దానివల్ల చిన్నగా మంట అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇలా సెట్ చేస్తాను. అలా పిన్నుతో పొడిచి మనం గాలి కొట్టే పంపుతో గాలి కొట్టచ్చు, లేదంటే నోటితో ఊదొచ్చు. మరొకసారి చెప్తున్నాను, ఈ టిప్ తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళైతే నో ప్రాబ్లం. మీలో ఎంతమందికి తెలుసు అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే మాత్రం మీ స్టవ్ మీరే ఈజీగా ఇంట్లో రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే బయట నుంచి ఎవరిని వస్తే వాళ్ళకి రిపేర్ ఇస్తూ ఉంటాం కదా, రిపేర్కి వాళ్ళైతే వందల్లో అయితే డబ్బులు తీసుకుంటారు. కానీ వాళ్ళు చేసే పని కూడా ఇదే అండి. చాలా సులువుగా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఇటువంటి చిన్న చిన్న పనులకి ఎవరిని పిలాల్సిన పని లేదు. మన చేతిలో విద్య ఉంటే ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇదంతా అయిన తర్వాత గ్యాస్ అయితే సిలిండర్ అయితే ఆన్ చేసి ఇప్పుడైతే స్టవ్ వెలిగించి చూపిస్తాను మీకు. చూసారా, ఇందాక ఎంత చిన్న మంట వచ్చిందో ఇప్పుడు ఎంత పెద్ద మంట వచ్చిందో. మా అమ్మ అయితే ఆశ్చర్యపోయింది, నీకు అన్నీ వచ్చమ్మా చాలా బాగా చేసావని అయితే మాత్రం మురిసిపోయింది. ఎందుకంటే ఈ స్టవ్ చెప్పాను కదా, చాలా మెమరీస్ అయితే ఉన్నాయి ఈ స్టవ్తో. గ్యాస్ స్టవ్ కొనుక్కున్న కొత్తలో మాకు గ్యాస్ ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అప్పట్లో. చాలా దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అంటే చాలా ఎక్కువ సంవత్సరాలు అయ్యి ఉంటుందండి ఇది కొని. ఓల్డ్ స్టవ్ మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందంటే మన ఛానల్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసి విజిట్ చేసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.